Nandamuri Balakrishna సినిమాలతోనే కాదు, బుల్లితెరపై కూడా సక్సెస్ అయ్యారు. ఆహా ఓటీటీలో అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే అనే టాక్ షోతో హోస్ట్గా అదరగొట్టారు. ఈ షోతో ఆహాకు విపరీతమైన క్రేజ్ వచ్చింది. సబ్స్క్రిప్షన్లు పెరిగాయి. వ్యూవర్షిప్ కూడా భారీగా పెరిగింది. అల్లు అరవింద్ ప్లాన్ చేసి బాలకృష్ణను హోస్ట్గా తీసుకురావడం నిజంగా సూపర్ హిట్ అయింది. ఇప్పటికీ 3 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో ఇప్పుడు 4వ సీజన్లోకి కూడా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇప్పుడు అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో రాజమౌళితో బాలయ్య చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. హాలీవుడ్ సినిమాల గురించి మాట్లాడుతూ అవతార్ సినిమా తనకు నచ్చలేదని balakrishna కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. జేమ్స్ కామెరూన్ 12 ఏళ్లు టైం తీసుకుని సినిమా తీస్తే అలాంటి సినిమా వస్తే నేను లేచి వెళ్లిపోతానంటూ మొహం మీదే చెప్పేశారు. అవతార్ గొప్ప సినిమానే, కానీ రాజమౌళి సినిమాల్లాగా ఒక అర్థం పరమార్థం ఉండాలన్నారు. ఇది విన్న రాజమౌళి ఒక్కసారిగా షాక్ అయ్యి ఓహో అలాగా అంటూ రియాక్ట్ అయ్యారు.